నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎంజీఎం నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్లలోని గంజహల్లి క్రాస్ రోడ్ వద్ద గోనెగండ్ల kvps, APDKS, ఎస్డికేఎస్ హమాలీ యూనియన్ల ఆధ్వర్యంలో డప్పు కళాకారుల సంఘం మాజీ మండల అధ్యక్షులు మారేష్, కాటికాపర్ల సంఘం మండల నాయకులు సల్వాది రంగన్న అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో kvps ఇరవై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షులు కరుణాకర్ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు దేవసహాయం, ఆంధ్రప్రదేశ్ స్టాఫ్ కళాకారుల సంఘం జిల్లా కార్యదర్శి కరుణాకర్ దళిత హక్కుల ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం జిల్లా అధ్యక్షులు దేవసహాయం, ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం జిల్లా కార్యదర్శి కరుణాకర్ మాట్లాడుతూ, ప్రపంచంలో ఎక్కడా లేని కుల వ్యవస్థ భారతదేశంలోనూ ఉందని, తోటి మనిషిని మనిషిగా చూడని అత్యంత హీనమైన దుర్మార్గమైన సంస్కృతి నేటికీ మన దేశంలో కొనసాగుతుందని, స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటిన దళితులపై కుల వివక్ష, అంటరానితనం, దాడులు, హత్యలు, అత్యాచారాలు నిత్యం కొనసాగుతూనే ఉన్నాయని, దళితుల రిజర్వేషన్లు, రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, దళితుల చట్టాలను, హక్కులను రక్షించడానికి దళితులందరికీ సమాన అవకాశాలు, సమాన హక్కులు ఉండాలని ఐక్యత పోరాటాలకు kvps కృషి చేస్తుందని, కుల వివక్షత అంతం, kvps పంతం అని నినాదించారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల kvps నాయకులు, కాటికాపర్ల సంఘం నాయకులు, డప్పు కళాకారుల సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
kvps ఇరవై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం పలుకుతూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. స్వతంత్రం వచ్చి మనకు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా ఇంకా దళితులకు, అణగారిన వర్గాలకు ఇంకా స్వతంత్రం రాలేదనే చెప్పుకోవాలి. అంటే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న తీరు చూస్తుంటే మనకు ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఇప్పటికీ గ్రామాల్లో బహిష్కరది, ఇప్పటికీ గ్రామాల్లో వివక్షత ఉన్నది. అయితే kvps గా మనం సర్వే చేస్తే సుమారు నూట డెబ్బై నాలుగు రకాల వివక్షతలు ఇంకా సమాజంలో ఉన్నాయి. అవన్నీ కూడా చాప కింద నీరులా కొనసాగుతున్నాయని తేల్చి చెప్పడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వాలు ఓట్ల కోసమే మన దగ్గరకు వస్తారు, ఓట్ల సమయంలోనే మన ఇంటికి మన ఇంటికి వస్తారు, మనల్ని తాకుతారు, మనతో అనేకాలు చేస్తారు. ఓట్లు అయిపోయినే నువ్వు నేనే అట్లు వివక్షకు గురి చేస్తున్నా. మొన్న మన రాష్ట్రంలో పిఠాపురం నియోజకవర్గంలో ఒక దళిత కుటుంబాన్ని గ్రామం నుంచి మొత్తం గ్రామాన్నే వెలివేసిన సంఘటనను చూస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే.
సభ్యులు కావచ్చు, వివిధ రకాల పారిశుద్ధ్య కార్మికుల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు కావచ్చు, అనేక రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులను హక్కుల కాలరాసేందుకే ఈ ప్రభుత్వాలు ముందుకు సాగిపోతున్నాయి. మనందరము ఐక్యమై ముందుకు సాగకపోతే ఈ దాడులు, దౌర్జన్యాలు, అవమానాలు, అవహేళనలు ఇలాగే కొనసాగు. అందుకే మనందరం ఐక్యంగా ఉండి హక్కుల సాగు ఉంచాలని, అందుకోసం ఈ అంటరానితనం, వివక్షతను పారద్రోలేందుకు kvps పంతం వివక్షత అంతమన్న నినాదంతో ముందుకు కొనసాగుతాం. కాబట్టి మిత్రులారా, ఎక్కడ ఉన్నా మనందరం ఏ పార్టీలో ఉన్నా, ఏ సంఘాల్లో ఉన్నా దళితులుగా అందరం మన హక్కుల కోసం ఏకమై ఉద్యమాలు సాగిద్దాం. ఇప్పుడే మనకు ఉనికి కొనసాగుతుంది. ప్రజెంట్ ఉన్న పరిస్థితులు రాజ్యాంగం ప్రమాదంలో ఉంది, రాజ్యాంగం ప్రమాదంలో ఉంది. ఇవి ఈ క్షణంలో మనందరం గనక ఐక్యమైతే తప్ప రాజ్యాంగ పరిరక్షణ మనందరి ద్వారానే జరుగుతుంది. కావున మనందరం కూడా ఐక్యమై రాజ్యాంగ పరిరక్షణ కోసం ఉద్యమించాలి. అలాగే వివక్షత అంతం కోసం ఉద్యమించాలి. అలాగే కుల వివక్షత, కులరహిత సమాజాన్ని నిర్మించు నిర్మించేందుకు మనందరం కూడా ఐక్యంగా ముందుకు సాగాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు కరుణాకర్, kvps జిల్లా ఉపాధ్యక్షుడు, అలాగే డప్పు కళాకారుల సంఘం జిల్లా కార్యదర్శి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.